మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ మేము పసుపు దంచే ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. అలాగే మా రెండో తోటికోడలు ప్రతిరోజు మందార పువ్వులు అయితే పంపిస్తుంది కదండి. ఇంకా వాళ్ళ చెట్లు అవన్నీ అయితే ఈరోజు నేను చూపిస్తున్నాను. వాళ్ళ ఇంటికి కూడా నేను వెళ్ళాను. పసుపు దంచే ఫంక్షన్ దగ్గర అయితే వీడియో అది తీసుకున్నామండి. ఇంకా అది కూడా ఈరోజు పెట్టాను. ఈరోజు నైట్కి అయితే మాత్రం బయటికి ఏమైనా తిందామనేసి తినైతే బయటికి తీసుకెళ్ళిపోయారండి. ఇంకా నైట్ అయితే ఇంట్లో భోజనం అది ఏమీ వండలేదు, అదంతా నేను షూట్ చేశాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నిన్న నైట్ పడిన వర్షానికి అయితే మార్నింగ్ లెగ్సేటప్పటికి చూడండి లైట్ దగ్గర పురుగులు వస్తాయి కదా, అవన్నీ ఇంటి చుట్టూ వచ్చాయి అన్నమాట. వెనకాతలు కూడా స్ట్రీట్ లైట్ అయితే ఉంటుంది. ఇంకా అదంతా నేను క్లీన్ చేసుకున్నానండి. క్లీనింగ్లు అయితే మొత్తం పూర్తయిపోయాయి అన్నమాట. ఈరోజు పసుపు దంచే ఫంక్షన్కి వెళ్ళే పని అయితే ఉందని చెప్పాను కదండి. ఇంకా అందుకని చెప్పి ముందే నేను రెడీ అయిపోయాను. దీపారాధన అయితే ముందు కంప్లీట్ చేసేసుకొని ఇంకా టైము ఎంతవరకు ఉంటే అంతవరకు అయితే వంట చేసేద్దామనేసి అనుకుంటున్నాను. ఇంకా తిన కూడా ఈరోజు సింపుల్గాని మజ్జిగన్నం అయితే తింటాను, ఏం ప్రిపేర్ చేయొద్దని అన్నారనమాట. అందుకని చెప్పి రైస్ అయితే కుక్ చేసుకున్నానండి. ఇంకా రసం కూడా అయిపోయిందనమాట. ఇప్పుడు నేను వంకాయని టమాటీ కర్రీ చేస్తున్నానండి. వంకాయలు అయితే తెల్లవి ఇంకా నల్లవి అయితే కొంచెం కొంచెం ఉన్నాయి. ఇంకా రెండు కలిపి ముక్కలు అయితే కోసానండి. ముందు కుక్కర్లోని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు వేసుకొని ఉప్పు పసుపు అది వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఇందులో మిక్సీ చేసుకున్న టమాటీ అయితే నేను వేసుకున్నానండి. ఇంకా కొత్తిమీర కూడా వేసుకొని 5 విజిల్లు అయితే వేయించాను. కూర అయితే చాలా బాగా కుక్ అయిపోద్దండి. కారం ఇంకా గరం మసాలా కూడా నేను యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అసలు వేయక్కర్లేదండి, మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు అనమాట. ఇంకా అన్నముని రసము ఇంకా వంకాయ టమాటీ కర్రీ అయితే రెడీ అయిపోయి తినకైతే మజ్జిగన్నం పెట్టేసి ఇంకా నేనైతే బయలుదేరిపోతున్నానండి. కొంచెం వేడిగా ఉందన్నమాట, అందుకని చెప్పి ఫ్యాన్ కింద అయితే పెట్టాను. పెట్టి ఇంక చల్లారబెట్టి ఇంకా నాకైతే టైం అయిపోతుందండి. అందుకని నేనైతే బయలుదేరి వెళ్ళిపోయాను అనమాట. అంటే 9 o'clock అని చెప్పారు. ఇంకా నేను బయలుదేరి వెళ్ళేటప్పటికి 9:30 అయిపోయింది. ఇక్కడ నుండి మా రెండో తోటికోడలు వాళ్ళ ఇంటి వరకు అయితే వెళ్ళాలండి. అక్కడి నుంచి అయితే ఇంకా కొంచెం నడుచుకొని కొండ మీదకి అయితే వెళ్ళాలన్నమాట. ఇదిగోండి మందార చెట్టు, మా తోటికోడలు రోజు పువ్వులు పంపిస్తుంది కదండి ఇంటికి, ఈ చెట్టేనండి. దీనికైతే పెద్ద పువ్వులు ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంటి వెనకాతల ఒక చిన్న చెట్టు కూడా ఉంది. ఇదిగోండి మా రెండో తోటికోడలు. ఇటువైపు నుంచి వెనక్కి వెళ్తే వెనక వైపు కనకాంబరం మొక్కలు ఇంకా కరివేపాకు మొక్క, చిన్న మందార పువ్వులు పంపిస్తుంది కదండి, సరస్వతీదేవి మందారం అనేసి చెప్తాను కదా, అదిగోండి ఆ చెట్టు అయితే ఇదిగోండి ఇక్కడ ఉంది. ఇంకా వెనక వైపు అయితే పెద్ద మామిడి చెట్టు అయితే ఉందండి.
ఈ గోడ అవతల కూడా ఒక పెద్ద మామిడి చెట్టు ఉందన్నమాట. దానికైతే ఫుల్గా కాయలు ఉన్నాయి చూడండి. ఆ పక్కన సపోటా చెట్లు కూడా ఉన్నాయి. చెట్లు అయితే ఎక్కువ ఉంటాయి కానీ రోజు క్లీన్ చేసుకుంటేనే బాగుంటుందండి. నీట్గా తుడిచేసి అయితే ఉంచింది. ఆకులు అయితే చాలా పడిపోతాయి కదా. ఇంకా మేము రావడమే లేట్ అయిపోయిందండి. లేకపోతే లోపలికి వెళ్ళి ఒకసారి ఇల్లంతా చూపిద్దామని అనుకున్నాను, కానీ మళ్ళీ వచ్చినప్పుడు తీద్దాంలే, ఇప్పటికే లేట్ అయిపోయింది, అందరూ తాంబూలాలు అయితే తీసుకొని వెళ్ళిపోతున్నారు అనేసి ఇంకా మా తోటికోడలు అంటే ఇంకా వెళ్ళిపోదామని చెప్పి తలుపు అయితే వేసింది అనమాట. ఇక్కడ నుంచి కొంచెం ముందుకైతే నడుచుకొని వెళ్ళామనుకోండి, వెళ్ళిన తర్వాత అయితే ఇంకా మా లాస్ట్ తోటికోడలు కూడా వస్తుంది. మేము ముగ్గురం కలిపి అయితే వెళ్దామనేసి అయితే బయలుదేరామన్నమాట. ఇదిగోండి, ఒక 2 లైన్లు దాటిన తర్వాత తనైతే వస్తుంది. కింద నుంచి అయితే ఈ కొండ మీదకి వస్తేనేనండి మొత్తం అంతని కొంచెం ఎండ అయితే బాగా ఎక్కువ ఉందన్నమాట. ఇంక మేము ముగ్గురం బయలుదేరి వెళ్తున్నాము. ఈ పెళ్ళికొడుకు పసుపు దంచేది ఫంక్షన్ ఉంది కదండి, వీళ్ళ అమ్మగారు అయితే మా అత్తగారు ఉన్నప్పుడు బాగా మాట్లాడేవారు అనమాట. మా ఇంటికి ప్రతిరోజు వచ్చేవారు. మేము ఇక్కడ మా అత్తగారు వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఈ ఆంటీ చాలా బాగా మాట్లాడేవారు. ఇదిగోండి హాయ్ చెప్తున్నారు. వాళ్ళ పాప అయితే రోజు నా యూట్యూబ్ ఛానల్ చూస్తుందంటండి. రోజు నీ యూట్యూబ్ ఛానల్ చూస్తుందమ్మా మా పాపని కనబడినప్పుడల్లా నాకు చెప్తారు. మేము వచ్చేటప్పటికైతే పెళ్ళికొడుక్కి హారతి అయితే ఇస్తున్నారండి. ఇంకా మమ్మల్ని అయితే చూసిన తర్వాత ఇంకా గంధం ఇంకా బొట్లు అవి పెడతారు కదా, ఇంకా అవైతే పెడుతున్నారు. నేను వెళ్ళంగానే మళ్ళీ వాళ్ళ పాపనైతే పిలిచారు. పిలిచి చెప్తున్నారు, రోజు చూస్తుందమ్మా, ప్రతిరోజు మర్చిపోకుండా టీవీ అయితే వేసుకుంటుంది, వేసుకొని నీ యూట్యూబ్ ఛానల్లోని నువ్వు పెట్టినవి, నువ్వు దీపాలు పెట్టినవి, మొత్తం మీ ఇల్లు మీ దేవుడి గది మొత్తం అంతా నాకు చూపిస్తుంది అని ఇంకా అబ్బాయికి అయితే అక్షింతలు వేసామండి. వేసిన తర్వాత అయితే ఇంకా తిరగలు ఉంటుంది కదా, అందులోని వీళ్ళైతే ఓన్లీ పెసలే వేశారండి. మరి ఎవరు ఆనవాయితీకి వాళ్ళైతే వేస్తారు కదా. మాకు ఇక్కడైతే శనగపప్పు ఇంకా పెసలు ఇంకా బియ్యం కూడా వేస్తారు. ఈరోజు అయితే ఓన్లీ పెసలే ఉన్నాయండి. అవైతే ఇసిరేసిన తర్వాత పసుపు కొమ్ములు అయితే రోట్లో వేసి దంచుతున్నాం అనమాట రోకలతోని. ఇంక ఇది కూడా అయిపోయిందండి. అయిపోయిన తర్వాత అయితే ఇంక తాంబూలాలు అయితే తీసుకున్నాము. తీసేసుకొని ఇంకా బయలుదేరి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా చెప్పేసాం అనమాట ఊరికే. అగోండి వాళ్ళ పాపేనండి పక్కన ఉన్నారు కదా, ఆ అమ్మాయి అయితే రోజు చూస్తుందంట, ఆంటీ చెప్తున్నారు నాతోని. ఇంకా బాయ్ చెప్పి వచ్చాము. మా అత్తగారు ఉన్నప్పుడైతే ప్రతిరోజు మా ఇంటికి వచ్చి మాట్లాడేవారండి. సాయంత్రం పూట చాలా ఓపికగా, చాలా కొండ మీద ఉంటారు కానీ కిందకు వచ్చేవారు. ఇంకా మా తోటికోడలు వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. వచ్చిన తర్వాత అయితే ఇదిగోండి వీళ్ళ వీధంతా మందార మొక్కలు ఉంటాయి.
అదిగో చూడండి, ఇంకా మా తోటికోడలు అయితే ఆ కొండ మీదకి వెళ్ళి కిందకు వచ్చేటప్పటికైతే అలసిపోయింది అనమాట. ఇదిగోండి చూడండి గట్టు మీద ఎలా కూర్చుండిపోయిందో. ఇంక నేను బాయ్ చెప్పాను అనమాట వెళ్ళిపోతున్నానని. ఇంకా నేను ఎక్కడక్కడైతే సగం సగంలోనే వదిలేసి వచ్చానండి. ఇంక అందుకని వచ్చాను. తినైతే ఇంక మజ్జిగన్నం కలిపేసి పెట్టాను కదా, తిన్నారా లేదా అనేసి వచ్చాను అనమాట. వచ్చేటప్పటికైతే తినేసారండి. ఇంక బయటకైతే బయలుదేరిపోతున్నారు. ఇంకా నేను మొలకలు అయితే ఇందాక వెళ్ళినప్పుడు తినలేదండి, అంబలు తాగేసి వెళ్ళిపోయాను అనమాట. ఇప్పుడు వచ్చి మొలకలు అయితే తింటున్నాను. ఇంకా వంకాయ టమాటీ కర్రీలోకి అయితే ఆమ్లెట్ కానీ లేకపోతే నెత్తళ్ళైనా నేను ఫ్రై చేస్తాను. ఇంకా నెత్తళ్ళే వేపేద్దాం అనేసి ఇంకా అవైతే వేడి నీటిలోని నానబెట్టుకుందాం అనేసి అనుకున్నాను. ముందైతే మొలకలు తినేస్తున్నానండి. ఇంకా తినైతే మజ్జిగన్నం అయితే తినేసారనమాట. ఇంకా రెడీ అయిపోయి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఎప్పుడైనా సరే కంపల్సరీగా లోషన్ అయితే రాసుకుంటారండి ఏ కాలం అయినా సరేని. ఇంకా 2 సార్లు 3 సార్లు అలాగ స్నానం అది చేయడం వల్ల ఏటో కానీ సబ్బు అది పట్టినట్టుగా అలాగ అనిపిస్తుంది. అందుకని కంపల్సరీగా రాసుకుంటారనమాట లోషన్. తినైతే ఇంకా బయలుదేరి వెళ్ళిపోతున్నారు. నేను ఇంకా వీళ్ళు పడుకున్నవి అవన్నీ ఉన్నాయి కదండి, ఇంకా అవైతే నేను సర్దేసుకుంటున్నాను అనమాట. కొంచెం కర్టెన్లు అవి తీస్తే ఎండ అయితే వస్తుంది కదండి. రాత్రి అంతా కొంచెం వర్షం అయితే బాగా పడింది. ఇంకా అందుకని చెప్పి నేను కర్టెన్స్ అయితే ఓపెన్ చేశాను, ఎండ కొంచెం పడితే బాగుంటుంది అనేసి. మడతలు అవి పెట్టేసుకున్న తర్వాత నెత్తళ్ళు అయితే వేపుతానని చెప్పాను కదా. నేను నెత్తళ్ళని అయితే బుర్రలు అవి తీసుకొని ఇలాగా ఒక పెద్ద డబ్బాలోనైతే స్టోర్ చేసుకొని ఉంచుకుంటాను. ఒకేసారి 1 కేజీ నుంచి 2 కేజీలు అయితే తీసుకుంటానండి. తీసుకొని దీన్ని అయితే కొంచెం నేను డీ ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకొని ఉంచుకుంటాను. నార్మల్ ఫ్రిడ్జ్ అయినా పర్వాలేదు, బయట ఎక్కడ పెట్టినా సరే ఇంకా చీమలు కానీ ఏవైనా పడుతూ ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెడతాయి, చాలా గట్టిగా ఉంటాయి. ఒక సంవత్సరం అయినా సరే ఏం అవ్వండి. నేను రెగ్యులర్గా ఇలాగే తీసుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. అవి కొంచెం వేడి నీటిలోనైతే వేసేసి ఒక 4-5 సార్లు వాష్ చేసుకుంటే తెల్లగా వచ్చేస్తాయండి నెత్తళ్ళు. ఇంకా వాష్ చేసుకున్న తర్వాత కళాయి అయితే పెట్టుకొని ఆయిల్ వేసుకొని దీనిలోని ఉప్పు ఇంకా పసుపు అయితే నేను యాడ్ చేసుకుంటాను. వేడి నీటిలోని మనం పెట్టడం వల్ల ఇవైతే కొంచెం మెత్తగా అవుతాయండి. ముందు డీ ఫ్రిడ్జ్లో తీసేటప్పుడు చాలా గట్టిగా ఉంటాయి, కానీ ఇదిగోండి క్లీన్ చేస్తే ఎంత నీట్గా వచ్చాయో. ఇంకా ఉప్పు పసుపు వేసుకొని ఆయిల్లోనైతే మాత్రం బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి, మంచి స్మెల్ వచ్చే వరకుని. ఇంకా ఫైనల్గా దించేసే ముందు ఇంకా స్టవ్ కట్టేస్తాం అనంగా కారం అయితే వేయాలండి. కారం వేసిన తర్వాత మాత్రం స్టవ్ ఆన్ చేసుకొని ఉంచితే అడుగైతే పట్టేస్తుంది. కారం వేయంగానే జస్ట్ కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకుంటే తినేటప్పుడు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా నెత్తళ్ళు అయితే ఫ్రై చేయడం అయిపోయింది అనమాట. ఇంకా వీళ్ళకైతే నేను వడ్డించి ఇచ్చేస్తున్నానండి వంకాయ టమాటీ కర్రీ. ఇంకా నెత్తళ్ళు వేసాను, రైస్ కూడా వేసాను. వేసి ఇంకా రసం కూడాని ఒక చిన్న బౌల్లోనైతే పెట్టిచ్చాను. ఇచ్చిన తర్వాత అయితే రోజు ఫ్రూట్స్ అయితే ఏవో ఒకటి కట్ చేస్తున్నాం కదండి. ఈ రోజు అయితే మాత్రం పపాయ తీసుకొని వచ్చారు. నిన్నైతే వాటర్ మిలన్ కట్ చేశాను కదండి, ఇంకా వాటర్ మిలన్ అయితే అయిపోయింది అనమాట. ఇంకా అందుకని చెప్పి పపాయ అయితే కట్ చేసుకోవడానికి అయితే తీసుకొని ఇంకా బయటకైతే వచ్చామండి. ఇంట్లోని కొంచెం వేడిగా ఉంది కదా, అందుకని బయటనైతే గట్టు మీద కూర్చొని అయితే ఈ పపాయ అయితే కట్ చేస్తున్నాము. చాలా రోజుల తర్వాత అయితే మాత్రం గింజలు ఉన్నవైతే వచ్చాయండి. మామూలుగాని ఈ మధ్య తెస్తూ ఉంటే పపాయలోనైతే గింజలు అయితే అసలు సరిగ్గా ఉండట్లేదు.
పండు అయితే మాత్రం కట్ చేసిన తర్వాత తిన్నానండి, చాలా తీయగా ఉంది. టేస్ట్ అయితే చూశాను. ఇంకా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్ మొత్తం కట్ చేస్తానండి. ఇంకా కొంచెం చిన్న ముక్క అయితే ఉండిపోయింది అనమాట. ఇంకా చిన్న పాపకి అయితే ఒకసారి కట్ చేయమనేసి ఇచ్చాను. ఇంకా పాప కూడా కట్ చేసింది, పాప కూడా ట్రై చేసింది అనమాట ఎలా కట్ చేయాలనేసి. ఈ లోపు అయితే అరుణా పిన్నలు వచ్చారండి. జ్యోతికి ఇంకా ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అయితే కుదిరిందని చెప్పాను కదా, ఇంకా 16th అయితే ఎంగేజ్మెంట్ ఉందమ్మా అనేసి చెప్పడానికి అయితే అరుణా పిన్నాలు వచ్చారు.
ఇంకా నేను లోపల టీ పెట్టడానికి వెళ్ళేలోపు అయితే పాప ఏమో మిగిలిన పపాయానైతే కట్ చేసిందండి. ఒకవేళ ఎప్పుడైనా నేను ఏదైనా చేస్తే చూడంగానే నేర్చేసుకుంటుంది అనమాట, బాగానే చేస్తుందండి. నేనైతే టీ వడకట్టేసి పిన్నికైతే పట్టుకొని వెళ్ళి ఇచ్చాను. పిన్నేమో అమ్మ నేను కప్పులో తాగలేను, నాకు గ్లాసులో వేసి తొరిపేసి ఇచ్చి అనేసి అంటుంది. ఇంక పిన్నాలైతే చెప్పేసి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు బంగారం అయితే కొంచెం ఒంట్లో బాగోలేదంట, ఫోన్ చేసింది. ఏంటి నాకు కొంచెం బాగా ఒంట్లో బాగాలేదు, నేను రానండి అనేసి అన్నది. ఇంక అందుకని చెప్పి ఇంకా బద్దకించకుండా ఇంకా సాయంత్రం అయితే మాత్రం బయటన మొత్తం గచ్చులు అన్నీ తుడిచేసుకున్నానండి. ఇల్లులు తుడుచుకోవడం అన్నీ అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత అయితే మాత్రం గిన్నెలు అయితే నేను వాష్ చేసుకుంటున్నాను. అంటే నార్మల్గా నాకు ముందు రోజే చెప్పేస్తే కొంచెం ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే నాకు ఫోన్ చేసి చెప్పింది అనమాట, ఈరోజు నాకు బాగాలేదండి అని. ఇంకా గిన్నెలు అయితే ఎక్కువ ఉండిపోయాయండి. ఇంకా అందుకని చెప్పి మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఈ లోపు మా చిన్న పాప ఏమో మమ్మీ డాడీ చాలా రోజుల నుంచి బయటికి ఎక్కడికైనా తీసుకెళ్తాను అంటున్నారు కదా, ఈరోజు వెళ్దామా అంటే ఇంకా తనకు ఫోన్ చేస్తే అయితే ఒక 8:30 కల్లా రెడీ అవ్వండి, బయట ఏమైనా తినేసి వచ్చేద్దాం అన్నారు. ఇంక వంట పని అయితే ఏం లేదు కదండి, ఇంకా అమ్మయ్య అనుకొని మొత్తం గిన్నెలన్నీ వాష్ చేసుకున్నానండి. ఈరోజు చాలా గిన్నెలు అయితే పడ్డాయి. స్టవ్ అది క్లీన్ చేసుకొని ఇంకా రెడీ అయిపోయానండి. దేవుడి సామాన్లు అవన్నీ కూడా తోమేసుకొని మూలనైతే పెట్టేసుకున్నాను. ఇంకా తెల్లవారు లెగిసేటప్పటికి పని ఏటి లేకుండా మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసుకొని ఉంచుకుంటే నాకు కొంచెం ప్రశాంతంగా నిద్ర పడుతుందండి. ఇంకా అందుకని పని అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంక స్నానం అయితే చేసుకొని రెడీ అయిపోయానండి నేను. ఈ లోపు తిను కూడా వచ్చారనమాట. ఇంకా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. ఇంకా తినైతే అన్నారు బయటకు వెళ్ళి ఇంకా ఎవరికి ఏటేటి కావాలో తినేయండి, ఇంకా వంట పని అది ఏమీ వద్దు, ఇంకా మమ్మీకి కూడా ఈరోజు కొంచెం పని అది ఎక్కువైపోయింది కదా అనేసి అంటున్నారనమాట.
రెగ్యులర్గా అయితే తిను ఎక్కువ ఎంవీపీఏ తీసుకొని వెళ్తారండి. అంటే రెస్టారెంట్లకి వాటికి వెళ్తాం కానీ అప్పుడప్పుడు అయితే ఇలాగ స్ట్రీట్ ఫుడ్ అయితే మాత్రం కొంచెం బాగా పిల్లలు ఇష్టంగా తింటారని తీసుకొని వస్తారు. ఎంవీపీ అయితే తెచ్చారండి. ఇంకొచ్చిన తర్వాత అయితే తినైతే నార్మల్గా చికెన్ సూప్ అయితే ముందు తాగారనమాట. తినేమన్నారంటే ఇంకా నేనైతే టిఫిన్ అయినా ఏమైనా తింటాను, మీరు ఒకవేళ ఇక్కడ ఏం తింటారో తినండి అని చెప్పి తను ఓన్లీ చికెన్ సూప్ ఒక్కటే తాగారు. ఇంకా పిల్లలిద్దరికీ అయితే చిన్న పాప ఏమో చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే కావాలని అన్నదండి. ఇంకా తనకైతే అది ఆర్డర్ చేశారు. పెద్ద పాప ఏమో చికెన్ మంచూరియా అడిగిందనమాట. ఈ లోపు అది ఆర్డర్ వచ్చేలోపు అయితే తిను చికెన్ సూప్ అయితే తాగిన తర్వాత చికెన్ రోల్ అయితే బాగుంటుంది తినమనేసి అన్నారండి. సరే అని చెప్పి నేనైతే చికెన్ రోల్ అయితే ఆర్డర్ చేయమని చెప్పాను. పిల్లలిద్దరూ అయితే తింటున్నారు. ఇక్కడ చాలాసార్లు అయితే వచ్చి తింటామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మా ఆయన గారు ఎక్కువ కాలేజ్ అది చదివేటప్పుడు అయితే ఇక్కడికి వచ్చి తినేవారంట. పిల్లలకి చెప్తారు ఇక్కడ ఫుడ్ చాలా బాగుంటుందని. ఇంక పిల్లలు కూడా ఎప్పుడైనా అలా అప్పటికప్పుడు బయలుదేరి వస్తే వెంట వెంటనే వెళ్ళిపోదాం అనుకుంటే ఇక్కడికే వస్తామండి. ఇంకా టైం చూసుకొని 7కి అలా బయలుదేరి వస్తే మాత్రం రెస్టారెంట్కి వాటికి వెళ్తే కొంచెం టైం సరిపోద్దంటే అటు తీసుకెళ్తారు, కానీ ఎక్కువైతే ఇక్కడికే వస్తారు. పాప అయితే మాత్రం అంటుందన్నమాట, మమ్మీ చికెన్ మంచూరియా చాలా బాగుంది మమ్మీ, నువ్వు కూడా టేస్ట్ చూడు అనేసి. ఇంకా నాకైతే హెవీగా ఏమీ వద్దని చెప్పానండి. ఎందుకంటే ఈవినింగ్ పపాయ కట్ చేసినప్పుడు కూడా నేను చాలా ఎక్కువే తిన్నాను. ఫ్రూట్స్ ఏమైనా ఉంటే నేను ఇష్టంగానే తింటాను. ఇంకా ఏమైనా కావాలా అని తినైతే అడుగుతున్నారు. ఇంకేం వద్దని చెప్పాము. కార్లోనే ఏసీ అది ఆన్ చేసి ఇంక కార్లోకి అన్నీ తెచ్చి ఇచ్చారండి. ఇంకా అక్కడైతే తినేస్తున్నాను అనమాట. చికెన్ రోల్ అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుందండి. ఇంకా తినడం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్న పాప అడుగుతుంది, డాడీ మీరు ఏం తినరా ఇక్కడ అనేసి అడుగుతుంది. అయితే వద్దమ్మా నేను టిఫిన్ అయినా ఏదైనా తినేస్తానులే బయటికి వెళ్ళే తోవలోనే అని అన్నారు. అయితే లాస్ట్ టైము నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను కదండి, చిట్టి ఇడ్లీలు అని చెప్పి, ఇంకా అక్కడికైతే వెళ్దామని తను అన్నారనమాట. అయితే సరే అనేసి అన్నాను. ఇదిగోండి పాప ఇంక వద్దంటే విందండి, టేస్ట్ చూడు మమ్మీ బాగుంటుంది అని అంటది. ఆ టేస్ట్ అయితే బాగానే ఉంది. మేము తినడం అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ చిట్టి ఇడ్లీ అంటారు కదండి, ఇక్కడికైతే వచ్చాము. ఇది కూడా ఎంవీపీలోనే. కాకపోతే తినైతే రవ్వ దోశ అయితే ఆర్డర్ చేసుకున్నారండి. ఉల్లి రవ్వ దోశ అయితే ఆర్డర్ చేసుకున్నారనమాట. ఆల్రెడీ అక్కడ చికెన్ సూప్ అది తాగాను కదా, ఇంక నాకు ఇంకా హెవీగా వద్దు అనేసి తినైతే తినేశారు. తినేసిన తర్వాత అయితే ఇంకా వచ్చే తోవలోనైతే చిన్న పాప అయితే వాళ్ళ డాడీకి, డాడీ నేను ఫొటోస్ తీసుకుంటాను డాడీ ఎక్కడైనా ఆపండి అని అంటే ఇంకా ఒక దగ్గర అయితే ఆపారండి. ఇంకా అక్కడ చాలామంది ఫొటోస్ అవి తీసుకుంటున్నారు. ఇంక తిన కూడా ఓపికగా పిల్లలకి ఏమైనా కావాలంటే ఫొటోస్ అవన్నీ తీస్తారనమాట. ఇగోండి మా చిన్న పాపకు తీస్తున్నారు. ఇప్పుడు 9:30 అయిపోయిందండి. ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము.
ఇంక ఇంటికి వెళ్ళిన
తర్వాత అయితే పని అయితే ఏం లేదండి. అందుకే నేను వచ్చేటప్పుడే మొత్తం పని అంతా చేసుకొని వచ్చానమాట. వెళ్ళిన తర్వాత అయితే వీడియో కంపల్సరీగా ఎడిట్ చేసి నైటే షెడ్యూల్ ఇస్తానని చెప్పాను కదా. ఇంక ఈ వీడియో ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.